అందరికీ నమస్తే. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ కుమారి ఆంటీని. ఎక్కడికి వచ్చానో తెలుసా? నేను చూడండి ఒకసారి, చూస్తే మీకే అర్థమైపోద్ది. మూవీ ట్రైలర్ చూసినాక నేను ఆగలేకపోయాను. సో ఏమైనా సరే హోటల్ పక్కన పెట్టేసి అయితే నేను వచ్చేసాను ఈరోజు. అసలు ఏంటి ఆ మూవీ, అసలు చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది. కొత్త కొత్త క్యారెక్టర్లతో అయితే వచ్చేసారు. ఎప్పుడు మనం చూసే యాక్టర్సే కాకపోతే ఇంకా కొత్తగా, సో చూసే కొందుకు చూడాలనిపిస్తుంది. అదేంటి తెలుసుకుందామని అయితే నేనైతే ఇవాళ మూవీ టైంకి అయితే వచ్చేసాను. సార్ అందరినీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
ముందు నమస్తే అమ్మా, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అందరూ బాగున్నారా? నమస్తే.
ట్రైలర్ ఆర్గానిక్ గా హిట్ అయింది, 1,00,000 మిలియన్ వ్యూస్ దగ్గరగా వచ్చేసాం కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ మూడ్ లో మిమ్మల్ని చూడడానికి, ఎందుకంటే మీరు కూడా మాకు హీరోయిన్, నిజంగా heroine, heroine, real life heroine.
అవును.
నిజంగా మీ వంట పక్కన మీ పోరాటం, రెండోది ఇవాళ రోజుకు ఒక 1000 ప్లేట్లు అమ్ముతారని మాకు తెలిసింది. అంత టైం వదిలేసి మాకు కేటాయించినందుకు మీ అందరూ కూడా మీకు thanks చెప్తాను.
అవును.
సో
Thank you.
Show time unit తరఫున.
అవును, ఆ షో టైం గురించి అందరికీ ఆడియన్స్ కూడా పరిచయం చేద్దామని వచ్చాను.
Thanks.
Thank you.
So చాలా అంటే చాలా బాగుంది ఇదైతే చూసాను నేను. సో మీ అందరూ ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి దీంట్లో మూవీలో మీరు ఎలా ఏంటి అనేది మీ అందరిని అడగాలనుకుంటున్నాను. సో అందరూ మీరు నాకు కోఆపరేషన్ చేయాలి.